Famagusta నుంచి క్యాస్ట్ ఆఫ్ అయ్యాక సెకండ్ డే అనమాట. సెయిలింగ్‌లో ఉంది షిప్ అయితే. సో, నా డ్యూటీ అయితే మధ్యాహ్నం 12 నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఉంటుందనమాట. అండ్ ఎక్స్‌ట్రా 4-6 నాది ఎక్స్‌ట్రా ఏమైనా వర్క్ ఉంటే నేను ఆ టైంలో చేస్తాను. అండ్ తర్వాత వెళ్ళి రెస్ట్ తీసుకొని మళ్ళీ నైట్ 12కి వాచ్‌కొస్తాను. మార్నింగ్ 4 వరకు మళ్ళీ నా వాచ్ ఉంటుంది. Navigation watch. So, 4కి నాకు చీఫ్ ఆఫీసర్ రిలీవ్ చేస్తాడనమాట వాచ్‌కొచ్చి. తర్వాత చీఫ్ ఆఫీసర్ రాగానే నేను మళ్ళీ మార్నింగ్ పడుకోవడానికి వెళ్ళి, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 11కి లేచి, ఎర్లీ మార్నింగ్ అంటే నాకదే ఎర్లీ మార్నింగ్. సో, 11కి లేచి ఫ్రెష్ అప్ అయ్యి లంచ్ చేసి మళ్ళీ ఎగ్జాక్ట్ 11:50 కల్లా నేను మళ్ళీ బ్రిడ్జ్ మీద ఉంటాననమాట. ఇదైతే నా డ్యూటీ టైమింగ్స్ షిప్‌లో అయితే. ప్రెజెంట్ సెయిలింగ్ అయితే స్మూత్‌గా వెళ్తుంది. ఇంకా ముందు ముందు తెలుస్తుంది వెదర్ కండిషన్స్ ఎలా ఉన్నాయో. అండ్ క్రితి ఐలాండ్స్‌కి దగ్గరలో ప్రెజెంట్ అయితే వెళ్తుంది. సో, నెట్‌వర్క్ అయితే మొబైల్‌కి కొద్ది కొద్దిగా వస్తుందనమాట. క్రూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు నెట్‌వర్క్ వస్తుంది కనుక. తెలిసిందే కదా మన గురించి. మనం ప్యాసేజ్ ప్లాన్ గీసామంటే పక్కన ల్యాండ్ కనిపిస్తే చాలు, ఆ పక్క నుంచి ఒక వే పాయింట్ అండ్ లైన్ ఇలా గీసుకెళ్ళిపోతాం అనమాట. బట్ ల్యాండ్‌కి సేఫ్ డిస్టెన్స్‌లోనే రూట్ అయితే ప్లాన్ చేస్తాను.